తో ఇంట్లో అడుగు పెట్టించి దీపం పెట్టించిన తర్వాత మనోజ్తోనూ రోహిణితోనూ ఒక చిన్నపాటి సరదా ఆటలైతే ఆడిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా రవి ఏమో ఒక కూల్ డ్రింక్ 2 స్ట్రాలు అయితే తెప్పిస్తాడు. పాపం మీనా ఏమో బాలు వైపు దిగాలుగా చూస్తుంది. అసలు నాకు పెళ్ళయిందనే కానీ ఇలాంటి సరదా ఆటలు మేమేమీ ఆడుకోలేదే అని అయితే బొంగుమూతి పెట్టుకొని ఉంటే, ఏంటి అలా కోపంగా ఉన్నావు అని అయితే అంటూ ఉంటే, చూడు వాళ్ళిద్దరు ఎంత ముచ్చటగా ఉన్నారు, మనకు అలాంటివి ఏమైనా జరిగాయా అని అయితే అంటూ ఉంటే, ఇప్పుడే ఉండు తెస్తాను అని చెప్పని వెళ్తాడు. ఇక ప్రభావతి ఏమో తిట్టుకుంటూ ఉంటుంది, పెళ్ళైన జంట వీళ్ళ వాళ్ళ ఇప్పుడేంటో ఈ ముచ్చట్లు అని అయితే అనుకుంటూ ఉంటే, తీరా బాలు ఏం చేస్తాడంటే తన అతి తెలివితో 2 కూల్ డ్రింక్లు 2 కూల్ డ్రింక్లు 2 స్ట్రాలు తీసుకొని వస్తాడు. అవతల వాళ్ళేమో ఒక కూల్ డ్రింక్లో 2 స్ట్రాలు వేసుకొని తాగుతూ ఉంటే మీనా వెర్రిమొగుడేమో ఇలా చేస్తాడనమాట. ఇంకా మీనా ఇంకా కోపడిపోతుంది, ఇదేంటి ఇలా చేశాడని అనుకుంటూ ఉంటే సత్యం నవ్వుకుంటూ ఉంటాడు బాలు అతి తెలివి చూసి. ఇక ఓహో ఇలా తాగాలా నాకు తెలియదే అన్నట్టు బాలు వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే, తెలుస్తుందిలే ముళ్ళకంప మొరటోడు బండోడు అలాంటోడు వచ్చాడు నాకు అని అయితే మీనా కోపంగా చూస్తూ ఉంటుంది బాలు వైపు. వీళ్ళిద్దరి మధ్యన సీన్స్ అయితే బాగుంటాయి.